రాయబారం చేశారు సార్ వస్తాన్నారు సార్ వెల్కమ్ సార్ వెల్కమ్ చెప్తాను ఆహ్వానిస్తాను చెప్పాను మళ్ళా వచ్చేసి జనవరి ఇరవై పదో తరగతికి వస్తున్నా ఇరవై తగ్గులోకి వస్తున్నారండి లేదు అయ్యే చెడుతున్నాం వస్తాన్నారు ఇరవై మూడు వచ్చేసారండి ఇరవై నాలుగు ఇరవై ఐదు నేను ఎన్నో వచ్చా ఫోన్ చేసి సార్ మీకు నాకు ఉన్న స్నేహం చేయబోదు తొంభై మూడులో సార్ ఆరు వేల మందికి కొంచం సార్ వచ్చేసి నిన్న మొన్న శ్రేణులు కాదు సార్ నాకు మా సైకిల్ నెలలేక ఆరు వేల మందికి పోయి వండించాడు సార్ అప్పటించి మా తగ్గ పను చేత వచ్చేవారు నమస్కారం సార్ శ్రీన్ గారు రాబోతున్న నమస్కారాలు వాళ్ళు పర్మిషన్ కావాలి వాళ్ళకి వచ్చి ఉండవు చెప్పడం జరిగింది సార్ అదిగో ఇదిగో అదిగో ఇదిగో చెప్పేసి నేను అన్నాను సార్ తర్వాత వాసుగారు చేయాలండి కలుస్తాను ఎందుకండి డెబ్బై ఎనభై సీట్లు బొండ్ చేయండి ముఖ్యమంత్రి షేరింగ్ అడగండి పని చేస్తాను ఇరవై సీట్ల కోసం అన్ని ఎందుకంటే ఆహ్వానిస్తారు ఎందుకండి నేను దేనికోసం సేవ చేయాలా మీకు ముఖ్యమంత్రి ఎత్తా చెప్పి ఫస్ట్ మీకు ముఖ్యమంత్రి మీకు రెండు మూడు చంద్రబాబు నాయుడు గారు పంచుకుందాం డెబ్బై ఎనభై సీట్లు మీకు తీసుకోండి అని ఆఫర్ చేసి ఉంటే చెప్పండి సార్ ఇంకోటి కూడా చెప్పాను సార్ వాసి గారికి అయ్యా వాసి గారు చంద్రబాబు నాయుడు గారు జైలు తర్వాత పవన్ కళ్యాణ్ గారు జైలు చూసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి భరోసా ఇచ్చిన తర్వాత గ్రాఫ్ విపరీతంగా పెరిగిందండి మీ వల్ల పెరిగింది గ్రాఫ్ చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలా కళ్యాణ్ గారు తెలియదు తెలిగిపోయింది ఇద్దరు ఆపప్పు కూడా చేసుకుందాం ముందు మీరు రెండు తీసుకోండి నా మూడు ఇప్పటి అయినాయి అడిగి ఉండాలా కోచ్గా అనుకో అటువంటి మాట కూడా పొందడానికి మీకు అర్హత లేకుండా పోయింది కానీ మీరు అని కదా నేను కొంచెం ఏం చేస్తాను ఇదే రేపు ఏం చేస్తారు సార్ చదివిస్తే అలాగే బీజేపీ పార్టీ తెలుస్తా మిద్ద రెడీ వస్తున్నారు అనుకుంటే బీజేపీ నుంచి ఫోన్ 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 అన్నానండి నాకు అబ్బాయికి ఇవ్వద్దు మా కుటుంబం కోసం కాదు నేను నూట డెబ్బై సీట్లు సీట్లు పూడతాను చెప్పండి నేను పనిచేస్తాను నూట డెబ్బై సీట్లకి మంచి హైపు రావాలంటే చెప్పండి నేను చెప్తాను మూడే మూడు ఓటీ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం అది ఉంచుకుంటామని చెప్పండి రెండు తెచ్చకపోతే ఇవ్వండి మూడు పోలవరం ప్రాజెక్ట్ మీ కేంద్రం టేకప్ చేస్తాం అని చెప్పండి అది కూడా ప్రధానమంత్రి గారు హోం మినిస్టర్ అమిత్ షా గారు తను ఆంధ్ర వచ్చి బహిరంగ సభ చెప్పండి